1970 ఆగస్టు 5 అర్ధరాత్రి దాటింది. ఇద్దరు యువకులు కారు ఆపి బన్నీమ్యాన్ బ్రిడ్జ్ దగ్గర మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు ఈ బన్నీమ్యాన్ బ్రిడ్జ్ ఏమిటి అనేది తెలుసుకుంటే క్లిప్టన్లోని ఈ బ్రిడ్జ్ దెయ్యాల నిలయంగా చెబుతారు. మరికొంతమంది ఇక్కడ అదృశ్య హంతకుడు ఉన్నారని అంటారు. ఈ బ్రిడ్జిపై ఎన్నో కథలు, సినిమాలు వచ్చాయి. ఇక్కడ 20 వరకు హత్యలు కూడా జరిగాయి. అయితే ఇంతవరకు హంతకుడు మాత్రం చిక్కలేదు. పోలీసులు క్లిప్టన్ మొత్తం జల్లెడ పట్టారు. పేరు పేరున ఇంటి ఇంటిని వెతికారు. సాక్షులు చెప్పిన ఒక్కటంటే ఒక్క ఆనవాలు కూడా ఉన్న మనిషి ఎక్కడా కనిపించలేదు. అందుకే ఆ బ్రిడ్జి దగ్గరకు 7 గంటల సమయంలో మనిషి అనేవాడు ఎవ్వరూ వెళ్లరు. బన్నీమ్యాన్ డ్రెస్ వేసుకున్న ఆ వ్యక్తి ఎవరో తెలియదు. చాలా మంది మాత్రం బన్నీమ్యాన్ను మేం చూశాం మేం చూశామని చెప్పారు. కానీ పోలీసులకు మాత్రం చిక్కలేదు. అయితే ఈ బ్రిడ్జ్ గురించి చెప్పేవన్నీ కట్టుకథలే అని నమ్మే ఆ యువకులు బీరు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కారు డోర్లు వేసే ఉన్నాయి. సడన్ గా తమ కారు చుట్టూ ఎవరో తిరుగుతున్నట్లు అనిపించింది. ఇంతలో విండో దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్లు అనిపిస్తే కొద్దిగా గ్లాస్ దించాడు ఆ డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి. ఇది ప్రైవేట్ ఏరియా, ఇక్కడ ఉండొద్దని హెచ్చరించాడు ఆ బయట నిలుచున్న వ్యక్తి. అతని మొహం కూడా సరిగా కనిపించలేదు. సరే అన్నట్లుగా విండో క్లోజ్ చేశాడు. ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కారు స్టార్ట్ చేస్తుండగానే ఆ కారులో ఉన్న మరో వ్యక్తి పక్కకు వచ్చి డోరు గ్లాసును గొడ్డలితో పగలగొట్టాడు. కొద్దిలో తల పగలడం మిస్ అయింది అంతే. కానీ వేగంగా కారు స్టార్ట్ చేసి వెళ్లిపోయారు. అయినప్పటికీ కూడా వారిని చంపేందుకు మరోసారి గొడ్డలని విసరడంతో కారులోకి దిగబడింది. హంతకుడి నుంచి తప్పించుకున్నారు ఆ ఇద్దరు యువకులు. సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. తెల్లవారుజామున బన్నీమ్యాన్ బ్రిడ్జ్ దగ్గర జరిగిన హత్యాయత్నం గురించి అందరికీ తెలిసిపోయింది. తెల్లారి అన్ని స్థానిక పత్రికల్లో ప్రముఖ వార్తగా ప్రచురితమైంది. బన్నీమ్యాన్ మళ్లీ వచ్చాడంటూ చెలరేగిన పుకార్లు అందరినీ భయపెట్టాయి. అసలు బన్నీమ్యాన్ ఎవరంటే పోలీసులంతా కలిసి పాత కేసులను బయటకు తీశారు. 1903లో క్లిప్టన్కు 40 కిలోమీటర్ల దూరంలో ఒక మెంటల్ ఇన్స్టిట్యూట్ ఉండేది. దీంట్లో క్రిమినల్స్, శాడిస్టులను ఉంచి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్లు. అయితే జనాల మధ్యలో ఉండడంతో స్థానికులు ఆందోళనలను చేపట్టారు. దీంతో గవర్నమెంట్ దిగివచ్చి వారిని ఒక సుదూర ప్రాంతానికి తరలించాలని భావించింది. సాయంత్రం 6 గంటల సమయంలో 2 బస్సుల్లో దాదాపు 50 మందిని మరో ఇన్స్టిట్యూట్కి తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక 2 బస్సులు బయలుదేరాయి. కొద్ది దూరం వెళ్లాక ఒక బస్సులో సమస్య వచ్చింది. దీంతో మరో బస్సు వెళ్లిపోయింది. ఆ ఒక్కటి వెనక ఉండిపోయింది. పోలీసులు ఆ బస్సు నుంచి వేరే దాంట్లోకి అందులో ఉన్న వ్యక్తులను మార్చారు. సెక్యూరిటీగా డ్రైవర్తో పాటు ఇద్దరు పోలీసులు ఉన్నారు. బస్సు కొద్ది దూరం వెళ్లగానే రైల్వే ట్రాక్ దాటుతుండగా రైలు బస్సును గట్టిగా ఢీకొట్టింది. జంక్షన్ల దగ్గర సరైన ఏర్పాట్లు లేకపోవడంతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. ఇక ఈ బస్సులో ఉన్న కొంతమంది చనిపోయారు. కొంతమంది మాత్రం ప్రాణాలతో తప్పించుకున్నారు. క్రిమినల్స్ అంతా పారిపోయారని తెలిసి స్థానికులంతా వణికిపోయారు. అసలే క్రిమినల్స్, పైగా శాడిస్టులు, మానసికంగా విపరీతమైన ప్రవర్తన కలిగిన వాళ్లు కావడంతో పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆ ప్రమాదంలో గాయపడ్డ వాళ్లు వెంటనే దొరికారు. కానీ 16 మంది తప్పించుకున్నారు. పక్క రాష్ట్రాలను అలర్ట్ చేసి ఏకంగా పోలీసు బెటాలియన్లను దించి వారం లోపల అందరినీ పట్టేసుకున్నారు. అయితే ఇద్దరు మాత్రం చిక్కలేదు. వాళ్లే మార్కస్ వాల్సన్, డగ్లస్ గ్రిఫిన్. కొద్ది రోజుల తర్వాత మార్కస్ అడవికి దగ్గరలోని ఒక ప్రాంతంలో చెట్టుకు వేలాడుతూ కనిపించాడు. తానే ఆత్మహత్య చేసుకున్నాడా, ఎవరైనా చంపారా అనేది మాత్రం తెలియలేదు. అతని డ్రెస్పై మాత్రం రక్తపు మరకలు ఉన్నాయి. ఇక రెండో వ్యక్తి అయిన డగ్లస్ కోసం వేట తీవ్రమైంది. రోజులు, వారాలు మారాయి. అలా నెలలు కూడా దాటిపోయాయి. డగ్లస్ మాత్రం దొరకలేదు. అయినా సరే సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. మరో 3 నెలల తర్వాత ముగ్గురు పిల్లలు శవాలై ఒక బ్రిడ్జికి వేలాడుతూ కనిపించారు. డగ్లసే చంపాడా అని పోలీసులు అనుకున్నారు. అయితే కొంతమంది బన్నీమ్యాన్ డ్రెస్ వేసుకున్న వ్యక్తి తిరుగుతున్నారని పోలీసులకు చెప్పారు. వాళ్ళు ఎంత వెతికినా దొరకలేదు. ఇక కొన్ని రోజుల తర్వాత కూడా అదే బ్రిడ్జ్ కింద రాత్రి సమయంలో బన్నీమ్యాన్ డ్రెస్ వేసుకున్న వ్యక్తిని చూశామని చెప్పింది ఒక మహిళ. పోలీసులు అతని కోసం వెతికారు. ఒక చెట్టు కింద ఎలుకలు తింటూ కనిపించాడు డగ్లస్. పోలీసులను చూసి బెదిరిపోయిన డగ్లస్ పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇక అందరూ చూసినట్టుగా రాబిట్ లాంటి డ్రెస్, అదే బన్నీమ్యాన్ డ్రెస్ వేసుకొని కనిపించాడు. ఆగమన్నా ఆగలేదు. అయితే ఎదురుగా వస్తున్న ట్రైన్ గుద్ది చనిపోయాడు. ఆ హత్యలు ఎవరు చేశారనేది ఇంతవరకు తెలియలేదు. బన్నీమ్యాన్ డ్రెస్లో ఉన్న డగ్లసే చంపి ఉంటాడని అందరూ భావించారు. అయితే 5 ఏళ్ల తర్వాత ఇద్దరు భార్యాభర్తలు ఆ బ్రిడ్జికి వేలాడుతూ శవాలుగా కనిపించారు. 1920 వరకు దాదాపుగా 10 మందికి పైగా చనిపోయారు. డగ్లస్ చనిపోయినా హత్యలు ఎవరు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇక 1953లో ఒకసారి, 59లో ఒకసారి కూడా ఇలానే కొంతమంది బ్రిడ్జి దగ్గర శవాలై కనిపించారు. ఇక్కడ డెడ్ బాడీస్ మాత్రమే కనిపిస్తున్నాయి. హత్యలు జరిగినప్పుడు ఒక నెల రోజులు పోలీసులు రాత్రి సమయంలో ఇక్కడ సెక్యూరిటీ పెంచినా లాభం లేకుండా పోయింది. అయితే 1959లో ఒకేసారి 16 మంది యువకులు ఈ బ్రిడ్జి కింద శవాలై పడి ఉన్నారు. ఇది నిజంగా సెన్సేషన్గా మారింది. ఆ తరువాత మరికొద్ది రోజులు ఈ బ్రిడ్జిని మూసేశారు. స్థానికులు చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. ట్రైన్ ట్రాక్ ఉండడంతో, ఇదే మెయిన్ రోడ్ కావడంతో మళ్లీ తెరిచారు. 1962లో ఒక యువకుడు ఇలానే మళ్లీ హత్య కాబడ్డాడు. వందల ఏళ్లు దాటుతున్నా అక్కడ హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అది కూడా గొడ్డలితో మెడ నరకటం, లేదంటే గొంతులు కోయడం. ఆ బ్రిడ్జి దగ్గర జరిగిన ఏ హత్యలోనూ పోలీసులు ఎలాంటి నిందితులను పట్టుకోలేకపోవడం విశేషం. డగ్లస్ వేసుకున్న బన్నీమ్యాన్ డ్రెస్ కారణంగానే దానికి బన్నీమ్యాన్ బ్రిడ్జ్ అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ బన్నీమ్యాన్ బ్రిడ్జ్ దగ్గరకు వెళ్లాలంటే పోలీసులకు కూడా వణుకే. అందుకే చీకటి పడితే ఈ ప్రాంతమంతా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇప్పటికీ అక్కడి జనాభా పోలీసులు ఇదే ఫాలో అవుతూ ఉన్నారు. ఏమైనా బన్నీమ్యాన్ బ్రిడ్జ్ ఓ పెద్ద మిస్టరీగా ఎప్పటికీ మిగిలిపోయే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.